మీ పరిచయం ఎక్కడ స్టార్ట్ అయిందండి సింపుల్గా?
టూ థౌజండ్ ట్వంటీ వన్ మార్చిలో పరిచయం. మా ఇంట్లో టూ త్రీ డేస్ ఉంది, త్రీ డేస్ ఉంది పరిచయం.
ఎట్లా పరిచయం అనేది?
వెంకీ అనే అబ్బాయి ద్వారా పరిచయం నాకు. వెంకీ అనే అబ్బాయి సినిమాలో ఒక మేనేజర్ అతని.
ఓకే.
అంటే సినిమాలకి హీరోయిన్లు హీరోలను పంపిస్తుంటాడు. ఆ బాబు నాకు ఆ రోజు ఫోన్ చేసి, సో అండ్ సో అన్న ఇట్లా సౌమ్య శెట్టి అని ఒక హీరోయిన్, వైజాగ్ అమ్మాయిది, ఒక త్రీ డేస్ షూటింగ్ ఉంది అమ్మాయికి ఇక్కడ, మనకు షెల్టర్ ఇవ్వమని అడిగింది అన్న అమ్మాయి అన్నాడు.
ఉమ్. ఉమ్.
అరే పంపి, ఇంట్లో మూడు బెడ్రూమ్లు కదా, ఒక్కనే ఉంటా, ఆ వెంకీ రాఖీ అనే పిల్లలు ఇద్దరే ఉంటారు, తీసుకొచ్చుకో తమ్ముడు అని చెప్పిన పిల్లలకి. వచ్చింది అట్లా. అలా నైట్ ఎన్ని గంటలకు వచ్చింది? తొమ్మిది గంటలకి ఏమొచ్చింది నైట్. ఇంటికి కూడా తొమ్మిది గంటలకు వచ్చింది అమ్మాయి. వచ్చింది కానీ ఇంట్లో కూడా ఏమి ఉండలే, హైదరాబాద్లోనే నిహారిక ఎక్సోటికా నా ఇల్లు ఉండే సిక్స్త్ ఫ్లోర్లో.
ఎక్కడ హైదరాబాద్లోనే? ఉమ్.
వచ్చింది, ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయింది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీకో వన్కి వచ్చింది. మళ్ళీ వచ్చి అందరం కలిసి భోజనం చేసినాం.
ఉమ్.
ఓ త్రీ డేస్ ఉన్నది. త్రీ డేస్ తర్వాత చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయింది. ఇది వాస్తవం. మరి ఎందుకని నాకు కూడా తెలియదు. నేను అమ్మాయితో మిస్బిహేవ్ చేసిన, ఆ నైట్ తొమ్మిది గంటలకు వచ్చి నైట్ మూడు గంటలకు వెళ్ళిపోయినా అని చెప్తుంది కదా.
ఆ త్రీ డేస్ మీకు అసలు ఏమి ఇంటరాక్షన్ ఏమి లేదా?
ఏం లేదు, అంటే మంచిగా మాట్లాడుతున్నాం, ఇద్దరం కలిసి మందేస్తున్నాం.
ఓకే.
అమ్మాయి వైన్ తాగుతుంది, నేను మందు తాగుతున్నా, బాల్కనీలో కూర్చొని మాట్లాడుతున్నాం. నారప్ప సినిమాలో వెంకీ రాకినాడు కదా బాబు, ఆ బాబు ఇప్పుడు మన మనతోనే ఉంటాడు. అప్పుడు ఇప్పుడు మనతోన్నాడు ఆ బాబు.
ఓకే.
మన సినిమాలు నేను చేసిన సినిమాలో కూడా ఆ బాబు నాతో నా సినిమాలో యాక్ట్ చేసిండు. అట్లా పరిచయం అమ్మాయి. త్రీ డేస్ తర్వాత వెళ్ళిపోయింది సార్.
ఆ త్రీ డేస్లో మీ మధ్య సాన్నిహిత్యం ఏమి లేదు ఇక?
ఏం లేదన్న, నార్మల్. ఇప్పుడు మూడు రోజులు వచ్చి మన అమ్మాయిని ఏం చేస్తాం మనం? అమ్మాయి నన్ను ఏం చేస్తుంది?
మీరేం చేయలే?
ఏం చేయలేదు, జస్ట్ మాట్లాడి ఫ్రెండ్లీగా ఉన్నాం.
లేదు,
ఫ్రెండ్లీగా ఉన్న మాట అయితే వాస్తవం.
అంతవరకు.
ఫ్రెండ్లీగా అంటే ఏం ఫ్రెండ్లీ, జస్ట్ చిల్ తాగడం ఉండడం అంతే.
అదే అదే అంతే తప్ప ఫిజికల్ టచ్ అనేది లేదు.
కానీ ఆమెను ఎప్పుడు కూడా ఫింగర్ ఫింగర్ కూడా ముట్టుకోలేమని నేను.